Hi friends, Telugu cinema ఒకటి విడుదలైందంటే అమెరికాలో ఎంత దారుణంగా కొంతమంది ప్రవర్తిస్తారో చూస్తే షాక్ తగులుతుంది. దీనికి సంబంధించి ఈ మధ్య ఎక్కువగా చర్చ వస్తుంది. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత భారతీయుల పట్ల కినుక వహిస్తూ ఉన్నాడు అని, చిన్న చూపు చూస్తూ ఉన్నాడు అన్నటువంటి చర్చ వస్తుంది. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉందామా అన్నటువంటి చర్చ ఒకటి స్టార్ట్ అయ్యింది. నిజానికి ఏ పదిహేను ఏళ్ల క్రితమో, పదేళ్ల క్రితమో, ఐదేళ్ల క్రితమో రావాల్సినటువంటి చర్చ ఈ మధ్య కాలంలో ఎక్కువగా వస్తుంది. తెలుగు సినిమా విడుదలయ్యింది అంటే చాలండి, పాలాభిషేకాలు చేయడము, ఈలలు వేయడము, పేపర్లన్నీ చింపి పోగుల్లాగా గుట్టల్లాగా మొత్తం ఆ థియేటర్లో పోసేయడము, విజిల్స్ కొట్టడము, అరుపులు, కేకలు, కొన్ని చోట్ల కటౌట్లు పెట్టి ఆ కటౌట్లకు పాలాభిషేకాలు, దండలేయడాలు, కొబ్బరికాయలు కొట్టడాలు, గుమ్మడికాయలు కొట్టడాలు, రచ్చ రచ్చ అన్నమాట. దారుణంగా ప్రవర్తిస్తారు. అందరూ కాదులేండి, కానీ మన తెలుగు వాళ్లకు సంబంధించి మనం మాట్లాడుతూ ఉన్నాం. తెలుగు వాళ్ళల్లో కూడా గత పది పదిహేను సంవత్సరాలలో అమెరికాకు వచ్చినటువంటి బ్యాచ్లు ఆ బాపతులే ఉంటాయి మీరు బాగా గమనిస్తే. అంతకుముందు పాత వాళ్ళు ఉంటారు చూడండి, ఇరవై ఏళ్ల క్రితం, ఇరవై ఐదేళ్ళు, ముప్పై ఏళ్ల క్రితం ఉన్నటువంటి వాళ్ళు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు యంగులో ఉన్నప్పుడు కూడా ఆ విధంగా ప్రవర్తించి ఉండేవాళ్ళు కాదు, ప్రవర్తించే వాళ్ళు కూడా కాదు. గత పది పదిహేను సంవత్సరాలుగా అమెరికాలో ఇదొక దరిద్రమైన తంతులాగా మారింది. H one B visa అనేది నీ ఇంటెలిజెన్స్ మీద, నీ సమర్థత మీద, నీ డెడికేషన్ మీద, నీ అనుభవం మీద, నీ జ్ఞానం మీద ఇవ్వకుండా ఫస్ట్ డ్రా అనేటటువంటి కాన్సెప్ట్ పెట్టారు చూడండి అమెరికాలో. అప్పటి నుంచే సగం దరిద్రం అమెరికా లోపలికి ఎంటర్ అవడం మొదలయ్యింది. డ్రా అన్నాం అనుకోండి, లాటరీ లాటరీ పెట్టి నీకు మార్కులు ఇస్తాను, లేకపోతే లాటరీ పెట్టి లాటరీలో వచ్చినోడికే ఉద్యోగం చేసుకునే అవకాశం ఇస్తాను అన్నారు అనుకోండి, అయిపోయి చెత్తా చెదారం కూడా వచ్చేస్తుంది. తెలివైన వాళ్ళతో పాటు చెత్తా చెదారము, పనికి మాలిన వ్యవహారాలు చేసేవాళ్ళు కూడా దాంతోపాటు లోపలికి వచ్చేస్తారు. అదే జరిగింది అమెరికాలో గత కొన్ని సంవత్సరాలుగా. ఏదో చేద్దాం, కష్టపడదాం, సంపాదించుకుందాం, ఇది కాదు, ఒక రాంగ్ కాన్సెప్ట్స్ని తీసుకొచ్చి అమెరికాలో పెట్టడం ఇది జరుగుతుంది. మొహమాటం లేకుండా ఓపెన్గా చెప్తానండి, హీరోల పేర్లు కూడా చెప్తాం. పెద్ద పెద్ద పేపర్లు, న్యూస్ పేపర్లు హీరోల పేరు చెప్పడానికి వెనక ముందు ఆడతాయి. నేను చెప్పేస్తాను. పవన్ కళ్యాణ్ సినిమాలు, బాలకృష్ణ సినిమాలు, జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు, రామ్ చరణ్ సినిమాలు, ప్రభాస్ సినిమాలు, మహేష్ బాబు సినిమాలు, స్టార్స్ అనమాట. పెద్ద పెద్ద స్టార్స్ సినిమాలు విడుదలవుతున్నాయి అంటే చాలు ఆయా హీరోల ఫ్యాన్స్ ప్రవర్తించే విధానం అందరూ అని చెప్పి నేను అన్నట్లా, మళ్ళా అందులో కొంతమంది ఫ్యాన్స్, ఆ కొంతమంది ఫ్యాన్స్ కూడా అత్యధిక శాతం గత పది పదిహేను ఏళ్లలో అమెరికాకు వెళ్ళిన బ్యాచ్లే ఉంటారు. చూస్తే పాలాభిషేకాలు చేయడం ఏంట్రా నాయన అమెరికాలో, సిగ్గులేదా కొంచెమన్నా? కొబ్బరికాయలు కొట్టడం ఏంటి, విజిల్స్ చేయడం ఏంటి, పేపర్లు చింపిపోయడం ఏంటి, పిచ్చి పట్టినట్టే బిహేవ్ చేస్తారండి. సేమ్ మన హైదరాబాద్లోనో లేకపోతే మన గుంటూరులోనో, ఏ విశాఖపట్నంలోనో, ఏ కర్నూలులోనో, ఏ తిరుపతిలోనో, నెల్లూరులోనో ప్రవర్తించినట్టు అమెరికాలో కూడా ప్రవర్తిస్తే ఎలా చెప్పండి? అమెరికన్స్ ఇదంతా కనిపెట్టడం లేదు, చూడడం లేదని చెప్పి అనుకుంటున్నారా? ఖచ్చితంగా చూస్తారు. ఇండివిజువల్ థియేటర్స్ కాదండి అమెరికాలో ఉన్నది. ఏది మన గుంటూరులోనో లేకపోతే మన బాపట్లలోనో, మన చీరాల్లోనో, మన ఒంగోలులోనో ఇండివిజువల్ థియేటర్స్ ఉన్నట్టుగా అమెరికాలో ఇండివిజువల్ థియేటర్స్ ఉండవు. మల్టీప్లెక్స్లు ఉంటాయి, లేదా మల్టీ స్క్రీన్స్ ఉన్నటువంటి థియేటర్ బిల్డింగ్స్ ఉంటాయి. ఒక పదో పదిహేనో స్క్రీన్స్ ఉన్నాయనుకోండి ఆ థియేటర్లో, అందులో ఒకటి దక్షిణ కొరియా భాషకు చెందిన సినిమా ఉంటుంది, ఒకటి ఇరాన్ సినిమా ఉంటుంది, ఒకటి యూరోప్లోని ఏదో దేశానికి సంబంధించిన సినిమా ఉంటుంది, ఫ్రెంచ్దో లేకపోతే ఇంకేదో స్పానిష్ సినిమానో ఏదో ఉంటుంది. అట్లా అందులో మన తెలుగు భాషకు చెందినటువంటి ఒక సినిమా ఉంటుంది ఒక స్క్రీన్లో. మిగతా ఎక్కువ స్క్రీన్లలో కనుక చూస్తే అమెరికాలో హాలీవుడ్కు సంబంధించిన సినిమాలు, ఇంగ్లీష్ సినిమాలు ఉంటాయి. యానిమేషన్కు సంబంధించిన ఒక రెండు సినిమాలు ఉంటాయి, ఒకటో రెండో. ఇప్పుడు హాలోవీన్ టైం కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ హారర్ మూవీ ఏదో ఒకటి ఆడుతూ ఉంటుంది, ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమా ఒకటి ఆడుతూ ఉంటుంది, ఓ సైఫై సినిమా, ఇలాంటి సినిమాలు USA కి చెందినటువంటి సినిమాలు ఒక ఐదు నుంచి పది స్క్రీన్స్ మధ్య లోపల అవన్నీ ఆడుతున్నాయి అనుకోండి. మిగతా నాలుగైదు స్క్రీన్స్ లో వేరే వేరే భాషకు చెందినటువంటివి, ఇట్లా మన తెలుగు భాషకు చెందినటువంటివి, లేదు హిందీ కానీ తమిళ్ కానీ ఇట్లాంటి సినిమాలు ఆడుతూ ఉంటాయి. తమిళ వాళ్ళు ఏమి చొక్కం కాదు. మనలో చాలా మంది ఏమనుకుంటుంటారంటే మన తెలుగు వాళ్ళు చాలా గొప్పవాళ్ళు తమిళ వాళ్ళ కంటే అని చెప్పి అనుకుంటుంటారు. అంటే తమిళ తంబీలే ఎక్కువగా గోలగోల రచ్చరచ్చ చేస్తుంటారు. ఈ రజనీకాంత్ సినిమాలో, ధనుష్ సినిమాలో, అజిత్, విజయ్ జోసెఫ్ ఇలాంటి వాళ్ళ సినిమాలు వచ్చినప్పుడే రచ్చరచ్చ వాళ్ళు చేస్తుంటారు కదా. తమిళోళ్ళు ముందు నుంచి ఈ సినిమా నటీనటుల్ని ఆరాధించే పైత్యం అదంతా తమిళోళ్ళకే ఉంది కదా అని చెప్పి అనుకుంటాం. కాదు, మన వాళ్ళల్లో కూడా ఉంది ఆ పైత్యం, ముందు నుంచి ఉంది ఆ పైత్యం. ఈ మధ్య కాలంలో కొత్తగా వచ్చిందని చెప్పి అనుకోవద్దు. అమెరికా సంగతి మాట్లాడుతున్నాం కాబట్టి అమెరికాలో గత పది పదిహేను ఏళ్ల నుంచి ఈ పైత్యాన్ని ప్రదర్శించే వాళ్ళ సంఖ్య విపరీతంగా పెరిగింది. మీరు ఆలోచించండి, పది పదిహేను స్క్రీన్స్ ఉన్నటువంటి ఒక మల్టీప్లెక్స్ లో ఒక స్క్రీన్ లో తెలుగు సినిమా ఆడుతూ ఉంటే రిలీజ్ అయ్యిందనగానే ఆ రెండు మూడు రోజుల పాటు ఈ ఫ్యాన్స్ చేసే రచ్చ, విజిల్స్, కేకలు, పేపర్లు ఇసిరేయడాలు, పాలాభిషేకాలు, ఈ పైత్యాలన్నీ ప్రదర్శిస్తుంటే అవే బంగ్లాలో, అవే బిల్డింగ్స్ లో ఉన్న ఇతర స్క్రీన్స్ లో సినిమాలు చూడడానికి వచ్చే అమెరికన్స్ కానీ ఇతర దేశాలకు చెందినటువంటి వాళ్ళు కానీ మన తెలుగు వాళ్ళను ఎలా చూస్తారో ఒకసారి ఆలోచించండి. అన్నట్టు వాళ్ళు చూసేటప్పుడు తెలుగు వాళ్ళు అని చెప్పి చూడరండి, భారతీయులు అని చెప్పి చూస్తారు. వాళ్ళు పెద్దగా లోతుగా లోపలికి వెళ్ళి వీళ్ళు తెలుగు వాళ్ళు, వాళ్ళు తమిళ వాళ్ళు, వీళ్ళు కర్ణాటక, వీళ్ళు మధ్యప్రదేశ్, వాళ్ళకి సినిమా పిచ్చి ఎక్కువ ఉంటుంది, వీళ్ళకి సినిమా పిచ్చి తక్కువ ఉంటుంది, ఆ రేంజ్ క్యాలిక్యులేషన్స్ ఉండవు. మనల్ని అందరినీ మనం ఎంత తెల్లగా ఉన్నా సరే, మనలో కొంతమంది నేను తెల్లగా ఉన్నాను అని చెప్పి అనుకుంటారు కదా, ఎంత తెల్లగా ఉన్నా సరే ఎలా ఉన్నా సరే మన ఎథనిసిటీ చూడగానే వీళ్ళు గోధుమ రంగు చర్మంగాళ్ళు అని చెప్పి ఫస్ట్ ఫిక్స్ అయిపోతారు. భారత్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ అనేటువంటి డౌట్ ఉంటుంది చాలా మందికి. బట్ మన వ్యవహారాలు, మన రచ్చ, మన కట్టుబొట్టు కొంచెం చూడగానే వాళ్ళకు క్లారిటీ వచ్చేస్తుంది. లేదా అక్కడ పాప్కార్న్ అమ్మే వాళ్ళని అడిగినా వాళ్ళే చెప్తారు, ఆ ఏదో ఇండియాకు సంబంధించిన సినిమా విడుదలైంది అందుకే ఆ రచ్చ అని చెప్పి. సో ఇండియన్స్ ఈ విధంగా బిహేవ్ చేస్తున్నారు, ఒక డిసిప్లిన్ లేకుండా బిహేవ్ చేస్తున్నారు, కామన్ సెన్స్ లేకుండా బిహేవ్ చేస్తున్నారు అన్న భావన చాలా మందిలో వచ్చేస్తూ ఉంటుంది. పైగా డొనాల్డ్ ట్రంప్ లాంటి వాడు వచ్చేసరికి ఏమవుతుందంటే, ట్రంప్ కనిపించి కనిపించని, అంటే పై పైన ఎక్కడో మామూలుగా కనిపించే ఒక డిస్క్రిమినేషన్ని చాలా ఓపెన్గా డైరెక్ట్గా డిస్క్రిమినేట్ చేసే డైరెక్షన్ లోపలికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. టారిఫ్ల విషయము అన్నది మాత్రమే కాదండి, ఇంకా చాలా చాలా విషయాలు. భారతీయులను ఉద్యోగాలలో నియమించుకోకండి అంటాడు ఒకసారి, ఒకసారి ఇంకేదో మాట్లాడతాడు, ఒకసారి చైనా వాళ్ళని తిడతాడు, రకరకాలుగా ఆ డిస్క్రిమినేషన్ అనేది స్పష్టంగా ఓపెన్గా మాట్లాడుతున్నటువంటి తరుణంలో ట్రంప్కు ఓట్లేసినటువంటి వాళ్ళలో కూడా అత్యధిక శాతం మంది చాలా మంది అలాంటి వాళ్ళే ఉన్నారు. వాళ్ళు ఈ భారతీయులలో కొంతమంది ప్రవర్తించే విధానాన్ని బాగా మ్యాగ్నిఫై చేసి ఇంకా హైలైట్ చేస్తారు. సో వేరే దేశాలలో ఉంటున్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలండి అలాంటి విషయాలలో. ఇప్పుడు ప్రభాస్ సినిమానో, పవన్ కళ్యాణో, ఏ బాలకృష్ణ సినిమానో ఎవరిదో విడుదలైంది అనుకోండి, వెళ్ళు సినిమా చూడు, ఎంజాయ్ చేయి, నలుగురికి చెప్పు బాగుంటే, ఇగో నేను పలానా సినిమా చూశాను చాలా బాగుంది మీరు చూడండి అని చెప్పి వాట్సాప్లో గ్రూప్స్ ఉంటాయి కదా, తెలుగు గ్రూప్స్ పెట్టు, నలుగురు ఐదుగురికి చెప్పు, వేరే వాళ్ళు కూడా సినిమా చూసేలా చెయ్యి, అయిపోయింది. లేదు సరదా ఒక రివ్యూ రాయి నీ ఫేస్బుక్ లోపల పంచుకో, లేదు నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ కలిసి కూర్చొని మాట్లాడుకోండి సినిమా గురించి గంటల తరబడి మాట్లాడుకోండి. ఎవరొద్దన్నారు మిమ్మల్ని? మీరు కూర్చొని మీ ఇంట్లో కూర్చొని మీరు మాట్లాడుకుంటే, లేదు పార్క్ వెళ్ళండి, సమ్మర్ ఉంది పార్క్ వెళ్ళి ఒక ఐదారు మంది కలిసి కూర్చొని సినిమా గురించి మాట్లాడుకోండి, ఎంజాయ్ చేయండి. అదేమీ లేదండి, సినిమా థియేటర్ లోపల వీళ్ళ ఎంజాయ్మెంట్ మొత్తం చూపిస్తారు. సేమ్ ఇండియాలో ఏ విధంగా అయితే బిహేవ్ చేస్తారో అదే రకంగా బిహేవ్ చేస్తుంటారు. అది చాలా చాలా ప్రమాదకరమైన విషయం అన్నట్టండి. ముందు నుంచి అలవాటు లేకపోతే, భారతదేశంలో ఉన్నప్పటి నుంచే అలవాటు లేకపోతే అమెరికాకు వెళ్ళినా, ఆస్ట్రేలియాకి వెళ్ళినా, కెనడా వెళ్ళినా, యూకే వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఆ అలవాటు రాదు కదా. భారతదేశంలో ఉన్నప్పుడు కూడా ఆ అలవాటు ఉండదు, ఆ బిహేవియర్ ఉండదు. ఇంకా కొంతమంది ఏం చేస్తారో తెలుసా, బైక్ ర్యాలీలు భారతదేశంలో అయితే, అమెరికాలో అయితే కార్ ర్యాలీలు చేస్తారండి. నేను ఒకసారి బాపట్లలో ఏదో ఒక పని మీద అక్కడికి వెళ్ళాను, చూస్తూ ఉన్నాను, మాట్లాడుతున్నాను ఒక ఇన్స్టిట్యూషన్లో. ఆ టైంలో అకస్మాత్తుగా ముప్పై నలభై బైకులు వేసుకొని, జెండాలు పెట్టుకొని, వాళ్ళ హీరోకి సంబంధించినటువంటి ఫోటో అవన్నీ పెట్టుకొని బాపట్ల ఊరంతా ముప్పై బైకులు ఫుల్గా ఐదారు రౌండ్లు కొట్టాయి. ఏందిరా మీ గోల అంటే ఆ రోజు వాళ్ళ హీరోకి సంబంధించిన సినిమా విడుదలవుతోంది, అందుకని చెప్పి వీళ్ళు రచ్చరచ్చ గోల గోల అనమాట. మా హీరో సినిమా విడుదలవుతోంది అని చెప్పి వీళ్ళకి ఆత్రం అనమాట, మూత్రం ఆగట్ల. మ్యాటర్ ఏంటో తెలుసా, సాయంత్రానికి ఆ సినిమా అటర్ ఫ్లాప్ అయిందని చెప్పి తెలిసింది. ఆ థియేటర్లలో ఈ ఫ్యాన్స్ తప్ప ఇంకెవడు లేడు నెక్స్ట్ డే. అంత చెత్త cinema, utter flop cinema. But fans కదంతా ఏముండదు కదండి, మా వాడి సినిమా విడుదలైంది, మేము రచ్చరచ్చ చేస్తాం, ఇది బిహేవియర్. ఎగ్జాంపుల్ బాపట్ల అని చెప్పాను కానీ చాలా చోట్ల చాలా చోట్ల. అదే అమెరికాకు వచ్చేసరికి బైక్ ఉండదుగా, కారు కదా. ఏం చేస్తారో తెలుసా వీళ్ళు అమెరికాలో, మన హీరో సినిమా విడుదలవుతోంది, మీరందరూ కార్లు తీసుకురండి అని చెప్పి ఒక వందనో నూట యాభై కార్లో మొత్తానికి పెద్ద పెద్ద సిటీలు అయితే వాటన్నిటిని పోగు చేస్తారు. మళ్ళీ అందులో క్యాస్ట్ బేస్డ్ ఫ్యాన్స్ ఉంటారు, కుల ఫ్యాన్స్, రాజకీయ ఫ్యాన్స్, చెత్త చెదారం, మన్ను మషనకాడు చెత్త అంతా ఉంటుంది. పిలిచి ఒక పెద్ద గ్రౌండ్ సెలెక్ట్ చేసుకుంటారు, లేదా అవుట్స్కట్స్లో కానీ ఈ కార్లన్నీ అక్కడ నించోబెడతారు, ఒక ర్యాలీ లాగా చేస్తారు. లేకపోతే కార్లన్నింటినీ వాళ్ళ హీరో పేరు వచ్చే విధంగా పెడతారు. పవన్ కళ్యాణ్ గారు అనుకోండి, ఆ సినిమా అనుకోండి, పిఎస్పీకే అన్న పేరు వచ్చే విధంగా కార్లను నిలబెడతారు. లేదా బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అనుకోండి, ఎన్బీకే నిలబెడతారు. ప్రభాస్ ప్రభాస్ అయితే ప్రభాస్ అని పెడతారు, ఒకసారి డార్లింగ్ అని పెడతారు, జూనియర్ ఎన్టీఆర్ అయితే ఎన్టీఆర్, రామ్ చరణ్ అయితే ఆర్సీ, కార్లు అన్నీ అట్లా పెడతారు. మళ్ళీ ర్యాలీలు జెండాల్లాగా కట్టుకొని ఫుల్ ర్యాలీలు చేయడం, సినిమా వీళ్ళ హీరో సినిమా విడుదలవుతూ ఉంటే ఆ పోస్టరు అవన్నీ కార్లకు పెట్టేసుకొని వీళ్ళందరూ తిరగడం, రచ్చరచ్చ చేయడం. అమెరికాలో ఎంత పనికి మాలిన పని చూడండి, ఎంత ఎదవ పని చూడండి, ఒకసారి ఆలోచించండి మీరే. అమెరికాకి ఎందుకు వెళ్ళారు వీళ్ళు, ఏం చేయడానికి వెళ్ళారు, ఏం చేస్తున్నారు? పోనీ వీళ్ళ సంస్కృతిని కానీ ధర్మాన్ని కానీ డెపిక్ట్ చేయడానికి ఏమైనా చేస్తున్నారంటే అదేం చేయట్లా. పోనీ అది చేయమని చెప్తున్నానని అనుకుంటున్నారేమో మీరు, అది కూడా చేయక్కర్లా. పర్మిషన్ ఉండాలి అండి. ఏదైనా ఒక ర్యాలీ చేయాలన్నా ఏం చేయాలన్నా కానీ ఒక పర్మిషన్ తీసుకోవాలి ఖచ్చితంగా, పోలీసులను అడగాలి, పర్మిషన్ తీసుకోవాలి. అమెరికా వీధుల్లో కూడా ఎట్లా పడితే అట్లా బ్లాక్ చేస్తాను అని చెప్పి అంటే కుదరదు. ఆ మధ్య ఒకసారి ఏదో ఉత్సవంలాగా చేస్తున్నారు, బ్లాక్ చేస్తుంటే కార్లన్నీ అయిపోయాయి. అవతల ఒకడు అమెరికన్ ఒకడు కారు దిగాడు, తుపాకీ తీసుకుని కారు దిగాడు, చాలా ఆవేశంగా వచ్చాడు. జస్ట్ కొన్ని వారాల క్రితం జరిగింది సంఘటన. వచ్చేసరికి ఆడి చేతిలో తుపాకీ చూడంగానే పరుగో పరుగు, ఉరుకో ఉరుకు, ఒక్కడు లేడు మనోడు అక్కడ. మళ్ళా ఎవడెవడి కార్లు ఎవడెవడి చేతుల్లో ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ అన్ని వదిలేసేసి తలో దిక్కు పారిపోయారు. ఆడు నిజంగా తుపాకీ కనుక పేల్చుంటే ఇంకో ఇద్దరు ముగ్గురికి తగిలింటే ఎంత దారుణంగా ఉండేదో చూడండి. వాడికి వచ్చిన ఇరిటేషన్కి, అరే ఎవడిచ్చాడా మీకు పర్మిషన్, అసలు నాకు ఇన్ఫర్మేషన్ కూడా లేదు ఇక్కడ ఉత్సవం జరుగుతోందని. పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇస్తారు కదా, ట్రాఫిక్ డైవర్ట్ చేస్తారు కదా, ఏమీ లేకుండా మధ్యలో రోడ్ బ్లాక్ చేయడం ఏంట్రా గాడిదలారా అన్నట్టుగా తుపాకీ తీసుకొని వచ్చాడు. ర్యాలీలు ఎట్లా పడితే అట్లా చేస్తుంటారండి కొన్ని చోట్ల. ఇది నా అబ్బసొత్తు అనుకొని చేస్తుంటారు. కాదు, america అనేది నీ అబ్బసొత్తు కాదు. నువ్వు అమెరికన్ సిటిజన్ అయ్యావనుకో, అప్పుడు నీ అబ్బసొత్తు అవ్వచ్చు. అప్పుడు నువ్వు మరింత జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. నువ్వు సిటిజన్ అయ్యుండి ఇంకా ఎదవేషాలు వేసావనుకో, లా అనేది నిజానికి సిటిజన్కైనా ఇమిగ్రెంట్కైనా ఎవరికైనా కొన్ని చట్టాలు ఒకే విధంగా వర్తిస్తాయి. కానీ ఇమిగ్రెంట్ అనుకో, నువ్వు మహా అయితే నువ్వు అక్కడి నుంచి ఎస్కేప్ అవ్వగలవు. కొన్ని కొన్ని చిన్న చిన్న ఫెలోనీస్ ఉంటే అక్కడి నుంచి వాయమ్మ నాయన నన్ను జైలు వేసేటట్టున్నారా బాబోయ్ అని చెప్పి ఫ్లైట్ వేసుకుని మళ్ళీ హైదరాబాద్లోనో వైజాగ్లోనో ల్యాండ్ అవుతావు. కానీ సిటిజన్ అయ్యావు అనుకో, నువ్వు ఎక్కడ తప్పించుకోలేవు. సో అప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉంటావు. సో పేపర్లండి, ఇంట్లో కూర్చొని పేపర్లన్నీ ముక్కలు ముక్కలు కట్ చేసి కవర్లలో వేసుకొని వచ్చి హీరో ఇంట్రొడక్షన్ అప్పుడు పేపర్లు ఇసరడం, సాంగ్స్ అప్పుడు పేపర్లు ఇసరడం, డైలాగ్ వేస్తే హీరో ఏదన్నా పేపర్లు వేయడం. పోయినా డైలాగులన్నా ఏమన్నా అద్భుతమైన డైలాగులు అంటే కాదు, ఏదో డైలాగులే మొత్తం అన్ని బిల్డప్ డైలాగులు, ఇవే డైలాగులు, పేపర్లు ఇసరడం. వాటిని ఆ పేపర్లను ఊడ్చలేక థియేటర్లో ఉన్నటువంటి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం వెళ్ళి. యూకేలో కూడా అండి అలాంటిదే, మధ్యలో పోలీసులు వచ్చి, నార్మల్ సెక్యూరిటీ కాదు, థియేటర్ సెక్యూరిటీ మాత్రమే కాదు, ఈవెన్ USA లో కూడా డైరెక్ట్ పోలీసులు వచ్చి థియేటర్ వాళ్ళు ఫోన్ చేస్తే పోలీసులు వచ్చి షో ఆపించి, ఎవర్రా గోల గోల చేసేది రచ్చరచ్చ అని చెప్పి షో ఆపేసేసి అందరి బయటికి గెంటేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి అమెరికాలో. ఇంకా మరికొన్ని దేశాలు, ఉదాహరణకు కెనడా దేశం. కెనడా దేశంలో ఉన్న వాళ్ళు చెప్తుంటారు మన వాళ్ళు నాకు, అక్కడ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు కెనడాలోని కొన్ని ప్రదేశాలు, కొన్ని సిటీస్, అక్కడ సేమ్ దాదాపు మన ఇక్కడ america పరిస్థితే వచ్చేసింది. అమెరికాలో ఇంకా దారుణము, america పరిస్థితి అక్కడ కూడా ఉంది అని చెప్పి చెప్తున్నారు అక్కడ వాళ్ళు మనోళ్ళు. ఏంటో తెలుసా, అమెరికాలో ఇప్పుడు డౌన్ టౌన్ కానీ ఆ డౌన్ టౌన్ దగ్గరగా ఉన్నటువంటి ప్రదేశాలు కానీ USA లో పెద్ద పెద్ద సిటీస్లో మల్టీప్లెక్స్లు ఉంటాయి కదా, అక్కడెక్కడ కూడా మన తెలుగు వాళ్ళ సినిమాలు ఆడవు. ఎందుకో తెలుసా, ఆల్రెడీ ఇలాంటి ఎదవ పనులన్నీ కొన్నేళ్ల క్రితం చేస్తే ఈ భాషకు సంబంధించిన సినిమాలు లేదు భారతదేశానికి సంబంధించిన సినిమాలు ఇవన్నీ ఏమన్నా వస్తే మేము బ్యాన్ చేస్తున్నాము, మేము ఇక్కడ ఆడనివ్వము, మేము అసలు పర్మిషన్ ఇవ్వం మా థియేటర్లో రన్ చేసుకోవడానికి, వెళ్ళి ఎక్కడైనా వేరే దగ్గర రన్ చేసుకోపో అని చెప్పి గెంటేసినటువంటి పరిస్థితి ఉంటే వేరే వేరే చాలా చోట్ల వేరే వేరే థియేటర్లు ఎత్తుక్కొని అక్కడ రన్ చేస్తున్నటువంటి పరిస్థితి. సేమ్ కెనడాలో కూడా అదే పరిస్థితి వచ్చింది. డౌన్ టౌన్ కానీ ఆ డౌన్ టౌన్కు దగ్గరలో ఉన్నటువంటి థియేటర్స్లో ఎక్కడా కూడా మన తెలుగు సినిమాలు ఆడవు. కావాలంటే మీరు కెనడాలో ఉన్న వాళ్ళు ఎవరైనా అడిగి చెప్పమని చెప్పండి నాకు. పెద్ద పెద్ద సిటీస్లో డౌన్ టౌన్ డౌన్ టౌన్ లైన్స్లో డౌన్ టౌన్కి ఒక ఫైవ్ కిలోమీటర్స్ లేదా ఎయిట్ కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న పెద్ద పెద్ద మల్టీప్లెక్స్ థియేటర్స్లో ఎక్కడైనా తెలుగు సినిమా ఆడుతుందేమో చెప్పమానండి. అమెరికాలో చాలా పెద్ద పెద్ద సిటీస్ ఉన్నాయి, అక్కడ ఆడతాయేమో చెప్పమానండి. వీళ్ళు చేసే గోల రచ్చ భరించలేక గెంటేసిన పరిస్థితి, ఎక్కడో దూరానికి వెళ్ళి చూడాల్సినటువంటి పరిస్థితి మన తెలుగు వాళ్ళు కొన్ని కొన్ని సిటీస్లో అయితే. లేకి బుద్ధులండి ఒక రకంగా. ఇది కనకపు సింహాసనమున అన్నటువంటి పద్యం గుర్తొస్తుంది. నువ్వు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఏంటి, నువ్వు వేరే కంట్రీకి వెళ్ళినప్పుడు, మన దేశం దాటి వేరే కంట్రీకి వెళ్ళినప్పుడు నువ్వు భారతదేశాన్ని రిప్రజెంట్ చేస్తున్నావు. నీకు ఇష్టమున్నా లేకపోయినా, నీకు భారతదేశం అంటే ఇష్టం ఉన్నా లేకపోయినా నువ్వు రిప్రజెంట్ చేస్తూనే ఉంటావు. నువ్వు ఏదైనా ఏదో పని చేసావనుకో, భారతీయులు ఇలా చేస్తున్నారు ఏదో పనులు అని చెప్పి అంటారు వాళ్ళు. మనోళ్ళు ఏమేం చేస్తున్నారో తప్పులన్నీ హైలైట్ చేయడానికి రెడీగా ఉంది ఒక బ్యాచ్, భారతీయులను చిన్న చూపు చూసేటటువంటి బ్యాచ్. నేను చెప్పేది ఒక అమెరికానే కాదు, వివిధ దేశాలలో రంగుకు సంబంధించి కావచ్చు, ఈర్ష్యకు సంబంధించి కావచ్చు, రకరకాల కోణాలలో భారతీయులను చిన్న చూపు చూసేటటువంటి వివక్ష చూపించాలి అని అనుకునేటువంటి బ్యాచ్లు కొన్ని ఉన్నాయి. ఆ బ్యాచ్లు రెడీగా ఉంటాయి. నువ్వు వాళ్ళకి దొరికిపోతే ఎట్లండి ఇట్లాంటి చిన్న చిన్న తప్పులు చేసి, నిజానికి పెద్ద తప్పు ఇది, చిన్న తప్పు అని చెప్పి ఎందుకంటున్నానంటే ఇక్కడ ఎవరిని నువ్వు చంపట్లేదు, ఏమీ చేయట్లేదు కాబట్టి చిన్న తప్పు అంటున్నాను. కానీ కల్చరల్ ప్రకారంగా చూస్తే చాలా పెద్ద తప్పు. నువ్వు వాళ్ళ కల్చర్ నువ్వు అడాప్ట్ చేసుకుంటావా చేసుకో, లేదు నీ కల్చర్ని వాళ్ళకి నేర్పిస్తావా నేర్పించే విధానం ఉంటుంది, పద్ధతి ఉంటుంది. ఇది కల్చర్ కాదు. ఇది థియేటర్లలో పేపర్లు ఇసరడాలు, పాలాభిషేకాలు చేయడాలు దీన్ని కల్చర్ అని చెప్పి అనరు, దిక్కుమాలిన దౌర్భాగ్యం అంటారు దీన్ని. కొంతమంది హీరోలు కూడా ఇవన్నీ బాగా ఎంకరేజ్ చేశారు మన దగ్గర, తెలుగులోను తమిళంలోను. అది ఈనాడు పుట్టినటువంటి దరిద్రం కాదు అది. అరవైలు, డెబ్బైలు, ఎనభైలు, తొంభైలు అలా వరుసగా వస్తున్నాయి ఈ దరిద్రాలు. హీరోలు అభిమాన సంఘాలు మెయింటైన్ చేయడాలు, అభిమాన సంఘ సెక్రటరీ అంటారు, రాష్ట్ర అభిమాన సంఘ సెక్రటరీ, జాతీయ అభిమాన సంఘ సెక్రటరీ, జిల్లా అభిమాన సంఘ సెక్రటరీలు, ఇట్లా రకరకాలుగా సంఘాలు మెయింటైన్ చేయడాలు ఇవన్నీ చేసేవాళ్ళు. ఎందుకంటే హీరోలకు పబ్బం గడవాలి కదా, ఇలా సంఘాలు మెయింటైన్ చేసేవాళ్ళు. దేనికండి సంఘము? వాళ్ళు ఏమైనా దేశాని కోసం ఏమైనా చేశారా? ఉంటే అభిమాన సంఘాలు అంటే నేను కూడా ఓకే అంటాను. ఆ పిచ్చి, ఆ పైత్యము బాగా ఎక్కి ఉంటుంది, తలకెక్కి ఉంటుంది ఇక్కడ మన దగ్గర, మన తెలుగునాట. ఇక ఆ పైత్యం అమెరికాకు వెళ్ళంగానే తగ్గాలంటే ఎట్లా తగ్గుతుంది? వీడికి సినిమా థియేటర్ లోపల కూర్చొని వీడి అభిమాన హీరో సినిమా చూస్తుంటే విజిల్స్ వేసి కేకలెడుతూ పేపర్లు విసరడం అలవాటయ్యి అమెరికాకి వెళ్ళిన తర్వాత అది మానేస్తాడని చెప్పి ఎందుకు అనుకుంటున్నారు? ఎప్పుడు మానేస్తారో తెలుసా? థియేటర్లలో కెమెరాలు పెట్టి ఎవడైతే పేపర్లు విసురుతూ ఉంటాడో ఒక్కొక్కడికి యాభై డాలర్లు, వంద డాలర్లు ఫైన్లు వేయడాలు, వాడి వీసా క్యాన్సిల్ చేయడాలు, ఇట్లాంటివన్నీ చేశారనుకోండి ఇండిసిప్లినరీ దాని కింద, అప్పుడు ఒక్కొక్కడు ఉచ్చబోసుకుంటాడు, ఈడియట్స్. ఇప్పుడండి ఇష్టం వచ్చినట్టండి థియేటర్ల లోపల పిచ్చి పట్టినట్టు బిహేవ్ చేయడము. అదే మల్టీప్లెక్స్ కాంప్లెక్స్ లోపల వేరే లాంగ్వేజ్ మూవీస్ చూడడానికి వచ్చేవాళ్ళు భయపడుతున్నారు. మనోళ్ళు సృష్టించేటటువంటి వాతావరణంతో విజిల్స్ వేస్తూ, గోల చేస్తూ, డ్యాన్స్ వేస్తూ ఒక జాతరను తలపించేటటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నారు. తమాషా ఏంటో తెలుసా? సినిమా చూడడానికి వచ్చినటువంటి ఇతరులు ఉంటారు కదా, వాళ్ళు పాపం సినిమా చూడలేకపోతున్నారు. ఈ అరుపులు, ఈ కేకల మధ్య సినిమాను ఆస్వాదించలేకపోతున్నారు. పోలీసులు చాలా సందర్భాలలో వచ్చి ఆ సిచ్యువేషన్ అంటే గందరగోళ పరిస్థితుల మధ్యలో సినిమాను మధ్యలోనే ఆపేసి అందరి బయటికి గెంటేస్తున్నటువంటి ఘటనలు చాలా చోట్ల జరుగుతున్నాయి అమెరికాలో గత కొన్నేళ్లుగా. అవన్నీ అండి మన పరువు పోగొడుతూ ఉన్నాయి. వెధవేషాలు వేస్తే మొదటికే మోసం వస్తుంది. అసలే ట్రంప్ మామ స్టార్ట్ చేశాడు పోయిన నెలనే వేరే వేరే దేశాలకు చెందినటువంటి సినిమాలు, అంటే వేరే దేశాలలో తయారైనటువంటి సినిమాలు అమెరికాలో కనుక విడుదలైతే నేను ట్యాక్స్లు వేస్తానని చెప్పి మొదలెట్టాడు, టారిఫ్లు పెంచుతాను అని చెప్పి. ఎప్పుడో ఒకప్పుడు అది అకస్మాత్తుగా నెత్తి మీద ఒక పిడుగులాగా పడుతుంది. ఆల్రెడీ కొంచెం పడింది, నెక్స్ట్ అది ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ అయ్యిందంటే నెత్తి మీద పిడుగులాగా పడుతుంది మన ప్రొడ్యూసర్స్కి, మన వాళ్ళందరికీ. పైగా ఇంకోటి చెప్పనా, ఇష్టం వచ్చినట్టు టికెట్ రేట్లు పెంచేస్తారు. వేరే లాంగ్వేజ్కి సంబంధించిన సినిమాలు ఎవ్వరు కూడా రేట్లు అంత పెంచడం నేను చూడలేదండి. ఇంకా మీకు తెలుసలేదు, USA లో ప్రతి గురువారము చాలా చాలా మల్టీప్లెక్స్ థియేటర్స్లో తక్కువ డబ్బులకు మనం సినిమా చూడొచ్చు. పది డాలర్లకు సినిమా చూడొచ్చు. పద్దెనిమిది డాలర్లు ఉన్నది పది డాలర్లు పెడతారు. నువ్వు ఇన్ని సినిమాలు చూసావు అని అంటే ఒక సినిమా నువ్వు ఫ్రీగా చూడొచ్చు నెలకు. అలాంటి ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అంటే తక్కువ డబ్బులు పెట్టి సినిమాను ఎంకరేజ్ చేసే ప్రయత్నం చేస్తారు USA లో. అవతార్ లాంటి బాగా భారీ బడ్జెట్ మూవీస్, ఓపెన్ హైమర్ లాంటి మూవీస్, అలాంటి మూవీస్ కూడా ఎవడు యాభై డాలర్లు, వంద డాలర్లు, రెండు వందల డాలర్లు ఎవరు పెట్టరండి టికెట్. మన అత్యాశగాళ్ళు మన వాళ్ళు డిస్ట్రిబ్యూటర్లు ఉంటారు అమెరికాలో. ఒక్కొక్కడు ఎలా డబ్బులు పెంచి పారేస్తూ ఉంటారంటే హీరోల మీద ఉండే అభిమానాన్ని, సినిమా మీద బాగా క్రియేట్ అయినటువంటి హైప్ని క్యాష్ చేసుకోవడానికి ఇష్టం వచ్చినట్టు డబ్బులు, టికెట్ డబ్బులు పెంచి పారేస్తుంటారు. మొట్టమొదటి రెండు మూడు రోజుల లోపల ఇదేదో తేడాగా ఉంది అని చెప్పి అనుకోగానే మళ్ళీ ధడేలమని తగ్గిస్తారు, ఇష్టం వచ్చినట్టు పెంచుతారు. మళ్ళీ మిలియన్ల కొద్దీ డబ్బులు సంపాదించింది, వన్ డేలో వన్ మిలియన్ అయ్యింది, టూ మిలియన్ డాలర్స్ వచ్చింది, అది అయ్యింది, ఇది అయ్యింది అని చెప్పి మళ్ళీ దానికి మళ్ళీ ప్రచారం. వేరే భాషకు చెందినటువంటి సినిమాలు ఏవి కూడా అన్నన్ని డబ్బులు పెట్టడాన్ని నేను చూడలేదు. వేరే దేశానికి చెందినటువంటి ఆస్కార్ అవార్డు వచ్చినటువంటి సినిమాలు ఉన్నాయి, దక్షిణ కొరియావి పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయి, యూఎస్ఏవి. అంత పెంచారు ఎవరు, మనోళ్ళు పనిచేస్తారు. అంటే దండుకోవాలి, వచ్చిన ఒకటి రెండు రోజుల్లోనే సినిమా మీద నెగిటివ్ పబ్లిసిటీయో ఏదో వచ్చే లోపు బాగుంది బాగాలేదనే లోపు లటక్కున జేబులో నుంచి పైసలన్నీ లాగేయాలి. ఇదే అత్యాశ. మళ్ళీ అదో పెద్ద టాపిక్ అది. అది విషయం. ధన్యవాదాలు.